దాదాపుగా డాక్టర్ల దగ్గర ఏమి దాచుకోకుండా తమ జబ్బుని చెప్పుకోవాలని చెప్పేసి పెద్దలు చెప్తారు. ఆ నేపథ్యంలోనే నిజామాబాద్ జిల్లాలో వైద్యం అనేది కమిషన్లకు కక్కుర్తిపడి ఆర్ఎంపీ పిఎంపీలకు ఈరోజు యాభై శాతం నుంచి అరవై శాతం డబ్బులు ఇచ్చి అవసరం లేకుండా స్కానింగ్లు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్టులు, సిటీ స్కాను, ఎంఆర్ఐలు చేయించి కమిషన్లు తీసుకుంటున్న డాక్టర్లకు ఈరోజు మేము ఒక ప్రశ్నిస్తా ఉన్నాం. నిజాయితీగా ఉన్న డాక్టర్లు నొప్పించుకోవచ్చు, దయచేసి నిజాయితీగా ఉన్న డాక్టర్లు నొప్పించుకోకండి, వాస్తవం జరుగుతుంది ఇది అని గుర్తు చేస్తూ అదే అదే సమయంలో ఈరోజు డాక్టర్ల దగ్గర తమ జబ్బులు చెప్పుకుంటా ఉంటే ఈరోజు స్కానింగ్ సెంటర్లో కూడా డాక్టర్లు స్కానింగ్లు రాసి కమిషన్లు తీసుకుంటున్నారు. అదే వైపు మహిళల ఫోటోల్ని చి ఏదైతే అసభ్యకరమైన అశ్లీల చిత్రాల్ని శ్రీక ఫోటోలు తీసి వీడియోలు తీసి ఈ అయ్యప్ప స్కానింగ్ సెంటర్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది. అట్లాగే నీ సంగతి ఏందని చెప్పేసి చాటింగులు చేసినవి కూడా ఆధారాలు ఉన్నాయి. మే ఆరో తేదీన నిజామాబాద్ వన్ టౌన్కు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యుడు. అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో జరిగింది. అంతకుముందే స్కానింగ్ సెంటర్కి వస్తే బెదిరించారు, పదివేలు ఇస్తా నోరు మూసుకో అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యుని బెదిరించారు. ఈ విషయం కూడా ఫిర్యాదులు రాశారు, అయినా చర్య తీసుకోలేదు. ఏదో తూతూ మంత్రంగా ప్రశాంత్ మీద చర్య తీసుకున్నారు. మేం చెప్తా ఉన్నాం, అయ్యా అయ్యప్ప స్కానింగ్ సెంటర్ని వెంటనే రద్దు చేయాలని నిన్న కలెక్టర్ గారిని, గౌరవనీయుల కలెక్టర్ గారిని కోరితే ఇలా రాత్రి నోటీస్ ఇచ్చారు. ఈ మహిళలకు రక్షణ ఎక్కడిది? మహిళల ఫోటోలు స్కానింగ్ చేయడానికి ఎక్స్రే కోసం వస్తే ఇట్లా ఫోటోలు తీస్తారా, అసభ్యంగా అశ్లీలంగా తీస్తారా అని అడిగితే ఇలా ఈ పరిస్థితి ఉంది. అందుకనే ఈ స్కానింగ్ సెంటర్ని మూసేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
నిజామాబాద్ నగరంలో రోజు రోజు పుట్టగొడుగుల్లాగా స్కానింగ్ సెంటర్లు వెలుస్తున్నప్పటికీ సంబంధిత అధికారులు, డిఎంఎన్హెచ్ఓ అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవడం పో చర్యలు తీసుకోకపోవడంతో ఈరోజు వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి మనం కనబడుతూ ఉన్నది. ఈ మధ్యకాలంలో పత్రికలు కూడా రావడం జరిగింది. వాళ్ళు ఈ సెంటర్లను అడ్డం పెట్టుకొని దాంట్లోకి వెళ్ళినటువంటి అమ్మాయిల పైన అశ్లీలమైనటువంటి చిత్రాలు తీస్తున్నటువంటి సంఘటన కూడా మనం పత్రికలో చూసినాం. దీనిపైన బాధ్యత తీసుకొని అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి, ప్రధానంగా అయ్యప్ప దాంట్లో డయాలసిస్ దాంట్లో జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకొని వెంటనే దీన్ని సీజ్ చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం.